యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంతోషిస్తారు అని స్త్రీలను గౌరవించాలి అని చెప్పే క్రమంలో ఈ వాక్యాన్ని మనం తరచుగా వింటూ ఉంటాము. అయితే స్త్రీలను గౌరవించకపోతే ఏం జరుగుతుందో ఇదే శ్లోకంలో తరువాతి వాక్యంలో చెప్పారు. తరువాతి వాక్యం ఏంటంటే యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్రాఫలాః క్రియాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడరో అక్కడ మనం చేసిన మంచి పనులకు సత్ఫలితాలు రావు. కాబట్టి ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంతోషించి మనం చేసిన పనులకు మంచి ఫలితాలను ఇస్తారు. ఎక్కడైతే వారు గౌరవింపబడరో అక్కడ మనకి మనం చేసిన పనులకు సత్ఫలితాలు రావు. అందువలన స్త్రీలను గౌరవించాలి అని తెలియజేయడమే ఈ శ్లోక సారాంశము. ఈ శ్లోకం మనకి మనుస్మృతిలో లభిస్తుంది.